నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండ పట్టణంలోని కారంపూడి రోడ్లో R&B రోడ్ల పనులు ప్రారంభం. గత వైసీపీ 5 ఏళ్ల అసమర్థ పాలనలో అభివృద్ధిని మరిచారన్న ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. నియోజకవర్గంలో తనిఖీలు చేపట్టిన prohibition and excise CI Devarakonda Srinivas MRP కంటే అధికంగా విక్రయిస్తే చర్యలు తప్పవని హెచ్చరిక. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓటర్ నమోదుకు వినుకొండలో విశేష స్పందన లభిస్తోందని palnadu జిల్లా టీఎన్ఎస్ఎఫ్ అధికార ప్రతినిధి వీరగంధం ప్రశాంత్ నవంబర్ 6వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని వెల్లడి. వినుకొండపట్నంలోని Karampudi road Vennela super market వద్ద R&B రోడ్ల పనులను మంగళవారం ఉదయం ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ప్రారంభించారు. నియోజకవర్గంలో గుంతలమయమై అధ్వానంగా ఉన్న R&B రోడ్లు మరమ్మతులు వెంటనే చేపట్టాలని R&B అధికారులను ఆదేశించారు. గత వైసీపీ 5 ఏళ్ల అసమర్థ పాలనలో అభివృద్ధిని మరిచి రోడ్లపై తట్ట మట్టి కూడా వేసిన పాపాన పోలేదు కాబట్టి రోడ్లు అధ్వానంగా మారి ప్రమాదాలకు నిలయంగా మారాయని అన్నారు. ప్రమాదాల రహిత రాష్ట్రంగా మార్చడమే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ప్రభుత్వం 4 వే 6 వే రోడ్ల నిర్మాణానికి నిధులు ఇవ్వడం జరిగిందన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, R&B అధికారులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
రోడ్డు ప్రమాదాల్లో ఎక్కడ యాక్సిడెంట్లు జరగకుండా ప్రమాదరహిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు గారి లక్ష్యం. అలాగే ఎన్డీఏ కూటమి ఆలోచన ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, ప్రయాణాల్లో యాక్సిడెంట్లు గురి కాకూడదనేది ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం, చంద్రబాబు గారి యొక్క ఆశయం. గత ప్రభుత్వంలో చూసాం, 5 సంవత్సరాల్లో కనీసం గుంటలు కూడా పూడ్చలేనటువంటి దౌర్భాగ్యపు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చూసాం. గుంతలు పూడ్చి గుంతల దగ్గర ధర్నాలు చేశాం ప్రజా సమస్యల మీద, అయినా కానీ పట్టించుకోవాల. గ్రామ స్థాయి నుండి ముఖ్యమంత్రి దాకా జగన్మోహన్ రెడ్డి పాలనలో అంతా దోచుకోవడం, అవినీతితోటి రాష్ట్రాన్ని లూటీ చేశారు. ఎక్కడన్నా అభివృద్ధి చేశారా? 5 సంవత్సరాలు మీరు గుంటలు ఎందుకు పూడ్చలేదు? రాష్ట్రానికి మాత్రం ఈరోజు 10,50,000 కోట్లు అప్పులు ఇచ్చారు మీరు, కానీ కనీసం గుంటలు కూడా పూడ్చలేదు జగన్మోహన్ రెడ్డి పాలనలో. అందుకే ఆనాడు దోపిడీ యజ్ఞంగా చేశారు. అవినీతి లూటీకే గ్రామ స్థాయి నుండి ముఖ్యమంత్రి దాకా ఫోకస్ చేశారు తప్ప కనీసం రాష్ట్ర ప్రజల్ని, ప్రజా సమస్యల్ని గాలి కొదిలేశారు. రోడ్డు ప్రమాదాలని గాలి కొదిలేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అందుకే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం బాధ్యత తీసుకొని R&B రోడ్ల మీద గుంటలు పూడ్చే కార్యక్రమం చేస్తున్నాము. 600 కోట్ల రూపాయలు రాష్ట్రంలో శాంక్షన్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అవసరమైతే మరో 300 కోట్ల రూపాయలు నిధులు ఇస్తామన్న చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జాతీయ ఉపాధి హామీ పథకంలో కూడా 4,500 కోట్ల రూపాయలు పల్లె పండక్కి కార్యక్రమానికి నిధులు ఇచ్చారు చంద్రబాబు గారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు రాష్ట్రంలో 500 కిలోమీటర్ల తారు రోడ్లకి మరమ్మతులకి శ్రీకారం చుట్టాము ఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీ నిధుల్లో. ఈరోజు Vinukonda గేట్ వే ఆఫ్ రాయలసీమగా ఎదుగుతోంది. ఈ రోజు వినుకొండ నుండి గుంటూరుకి 4-వే లైన్ 2,260 కోట్ల రూపాయలు మంజూరు అవడం జరిగింది. అమరావతి రాజధాని ఔటర్ రింగ్ రోడ్డుకి, అలాగే అమరావతి రాజధాని వెళ్ళటానికి వినుకొండ నుండి 4-వే హైవే లైన్ కి నిధులు ఇవ్వడం ప్రధానమంత్రి గారి ప్రత్యేక ధన్యవాదాలు. దీనివలన గేట్ వే ఆఫ్ రాయలసీమ వినుకొండకి అభివృద్ధిలో ప్రాధాన్యత పెరిగింది. ఈ నిధులు వినుకొండ నుండి 4 లైన్ హైవే గుంటూరు దాకా వేసేటువంటి లైను, దీనివల్ల ప్రజలకు ఎంతో సౌకర్యంగా ఉంటుంది. ఈ రోజు ప్రమాదాలని అరికట్టడం కోసం ఈ రోజు ఈ గుంటలన్నీ పూడ్చే కార్యక్రమాన్ని తీసుకున్నాం. నియోజకవర్గం అంతా ప్రతి R&B రోడ్డుని మరమ్మతులు పూర్తి చేస్తాం. అలాగే పంచాయతీరాజ్ రోడ్లు కూడా మరమ్మతులన్నీ పూర్తి చేసి ప్రమాదాలు నివారిస్తాం. గతంలో వైసీపీ పాలనలో ఈ రోడ్ల వలన అనేక ప్రాణాలు కోల్పోయారు. ఆటో డ్రైవర్లు, రిక్షాలు ఈ రోజు అందరూ కూడా నానా యాత్ర పడ్డారు. వెహికల్స్ రిపేర్లు, మరమ్మతులు కూడా వాళ్ళు సంపాదించే సరిపోక నానా అవస్థలు పడ్డారు. ఒక పక్క వెహికల్స్ దెబ్బతిన్నాయి, మరో పక్క ప్రమాదాలకు గురైన వాళ్ళు వందల మంది ప్రాణాలు కోల్పోయారు ఈ రాష్ట్రంలో. ఇలాంటి వాతావరణం పోవాలని ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం శ్రీకారం చుట్టినటువంటి ఈ పనులు ప్రజలు ఆదరిస్తా ఉన్నారు. ప్రజలు ఇలా అభివృద్ధి చేసే ప్రభుత్వానికి కొండంత అండగా నిలుస్తారు. ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తాం, రోడ్డు ప్రమాదాలు నివారిస్తాం.
గతం నుండి నియోజకవర్గంలో పట్టణంతో సహా గుంతలు పడినటువంటి రోడ్లు పూడ్చే కార్యక్రమం లేక ప్రజలు ఇబ్బంది పడే సందర్భంలో ఈ రోజున ప్రత్యేకంగా మన గౌరవ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి చొరవతో నిధులు తీసుకురావడం జరిగింది. వాటి ద్వారా ఈ రోజున ఈ గుంతలు పూడ్చే కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి గౌరవ శాసనసభ్యులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ మధ్య కాలంలోనే దరిదాపుగా 13-14 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో సీసీ డ్రైన్స్, సీసీ రోడ్లు నిర్మించే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించారు. అవి కూడా పనులు పురోగతి బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా పైన రామలింగేశ్వర స్వామి గుడికి నిధులు తీసుకొచ్చారు. అదేవిధంగా మరి సాధికానికి నిధులు వచ్చాయి. నిధులు వరద పారుతా ఉంది ఈ నియోజకవర్గానికి. నేను ఈ సందర్భంగా మనం చేసేది ఒకటి, రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నప్పటికీ అదేవిధంగా మరి సంక్షేమ కార్యక్రమాలకి నిధులు అనేక రకాలుగా పూర్తి చేస్తున్నటువంటి సందర్భంలో కూడా మన గౌరవ శాసనసభ్యులు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి కావలసినటువంటి అత్యవసరమైనటువంటి నిధులని కూడా సాధించుకొని తీసుకొచ్చి ఈ రోజున పనులు ప్రారంభిస్తున్నారు. ఈ వాస్తవాన్ని ప్రజలందరూ గమనించాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. గతంలో మాదిరిగా మాటలు చెప్పడం, ఫోటోలు దిగటం, పోజులు ఇవ్వటం, మనం చెప్పింది పదే పదే చెప్పుకుంటూ అసంపూర్తిగా ఉండే పరిస్థితి లేకుండా ఈ రోజున వచ్చినటువంటి ప్రతి పని కూడా నిధులు తీసుకొచ్చి దాన్ని సంపూర్తిగా ప్రజలకు అందించే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం, ఈ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు చేపడుతున్నారు. ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా R&B వారు పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
నియోజకవర్గంలోని వినుకొండ పట్టణం, శావల్యాపురం, నూజెండ్ల మండలాలలో prohibition and excise CI Devarakonda Srinivas తనిఖీలు చేపట్టారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్ని మద్యం దుకాణాలలో ఎంఆర్పీ ధరలకే మద్యం అమ్మే విధంగా ధరల పట్టికను ప్రదర్శించడం జరుగుతుందని తెలిపారు. ఎవరైనా మద్యం వ్యాపారులు ఎంఆర్పీ ధరల కంటే అధికంగా అమ్మితే తెలియజేయాలని కోరారు. తెలిపిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందన్నారు. మరియు బెల్ట్ షాపులను నిర్వహించరాదన్నారు. అటువంటి వారిని ప్రోత్సహిస్తే 5 లక్షల జరిమానా మరియు వారి లైసెన్సులు రద్దు చేసే విధంగా చర్యలు తీసుకోబడతాయన్నారు. అదే విధంగా ఇతర రాష్ట్రాల మద్యం అమ్మటం, తీసుకురావటం చట్టరీత్యా నేరం. అటువంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
నమస్కారం. ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ మా వినుకొండ స్టేషన్ సిఐని నేను ఈ వినుకొండ పరిధిలోని శావల్యపురము, నూజెండ్ల, వినుకొండ టౌన్లో అన్ని షాపుల్ని చెక్ చేయడం జరుగుతుంది. అన్ని షాపుల వద్ద ఈ విధంగా ఎంఆర్పి రేట్లకే మద్యం అమ్మబడినని బోర్డు డిస్ప్లే చేయడం జరిగినది. అన్ని చోట్ల ట్రాన్స్పరెంట్గా మద్యం రేట్లు కూడా ప్రకటించడం జరిగింది. ట్రాన్స్పరెంట్ ఫ్లెక్సీలు వేయించడం జరిగింది. కావున ఎవరైనా కానీ మద్యం వినియోగం చేసేవారు ఏదైనా వైలేషన్స్ ఉన్నా కానీ మా దృష్టికి తీసుకురావాల్సిందిగా తెలియజేస్తున్నాం. బెల్ట్ షాపుల విషయం కానీ, ఎన్డిపిఎల్ విషయంలో కానీ ప్రభుత్వ ఆదేశాలు చాలా కఠినంగా ఉన్నాయి. ఎవరు దొరికినా కానీ 5 లక్షల రూపాయల దాకా జరిమానా విధించి షాపులు కూడా సీజ్ చేయడం జరిగింది. ఎన్డిపిఎల్ విషయంలో ఎస్పెషల్లీ ఎవరైనా కానీ సమాచారం ఉంటే నాకు తెలియపరచవలసిందిగా, స్టేషన్లో తెలియపరచవలసిందిగా కోరుతున్నాం. మీ విషయాలన్నీ కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. నమస్తే.
మహిళలు తమ కాళ్లపై నిలబడి ఆర్థిక ప్రగతి సాధించేందుకు ఎన్డీఏ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు తెలిపారు. మంగళవారం మున్సిపల్ కార్యాలయం వద్ద పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఏర్పాటు చేసిన స్టాల్స్ ను ఎమ్మెల్యే జీవి సందర్శించి మహిళా సంఘాల సభ్యులు తయారు చేసిన వివిధ రకాల వస్తువులు, పిండి వంటలు, వస్త్రాలు, ఫ్యాన్సీ వస్తువులు, బొమ్మలు, ఆహార పదార్థాలను పరిశీలించి స్వయం సహాయక సంఘాల మహిళలతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. కార్యక్రమంలో మాజీ MLA Makkena Mallikarjunarao, municipal commissioner Subhash Chandrabose, TDP, Janasena, BJP నాయకులు, మెప్మా సిబ్బంది, మహిళలు పాల్గొన్నారు.
చాలా సంతోషంగా ఉంది. మన మెప్మా టీం అందరూ కూడా చక్కగా మంచి రుచికరమైనటువంటి ఆహార పదార్థాలు తయారు చేశారు. మంచి శారీస్, మంచి gold coating, 1 gram gold, రకరకాల డిజైన్స్ తో మంచి మంచి ఆర్నమెంట్స్ చక్కగా ఉన్నాయి. అంతా చూస్తే చాలా సంతోషం అనిపించింది. మీరు మార్కెట్లో మీ టీం వాళ్ళందరూ కూడా మంచి లాభాల బాటలో ఘన విజయం సాధించాలని నేను కోరుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి గారి ఆశయం అదే, పేదరికం లేని సమాజం చూడాలని ఆయన కోరిక. ప్రతి పేదోడికి ఇల్లు ఉండాలా, ప్రతి కుటుంబానికి మినిమం 30-40 వేలు ఆదాయం ఉండాలా ప్రతి కుటుంబానికని ఆయన ఎన్నో కలలు కంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. తప్పనిసరిగా ఆ సాకారం అవుతుంది, ఆ ఆశయం సాకారం అవుతుంది. దానిలో భాగంగానే మరి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. మహిళా సాధికారతకి చంద్రబాబు గారు ఆ రోజే డ్వాక్రా గ్రూపులు పెట్టి మెప్మా గ్రూపులు స్టార్ట్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన అభినందించాలి. ఈరోజు ఇంతమంది మహిళలు చక్కగా బిజినెస్ చేస్తున్నారు, ముందుకొచ్చారు అంటే దానికి చంద్రబాబు గారే కారణం. మహిళా సాధికారత, మహిళా రిజర్వేషన్లు ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు మహిళా రిజర్వేషన్ని ప్రోత్సహించారు. చంద్రబాబు గారు వచ్చినాక దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లారు. ఈరోజు స్థానిక సంస్థలు కూడా కౌన్సిలర్ల వాటిలో కానీ చైర్మన్ అన్నింటిలో కూడా గ్రామ సర్పంచ్ దగ్గర నుండి అన్ని స్థానిక సంస్థలు కూడా రిజర్వేషన్లు కల్పించారు మహిళలకు. అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. ఇంకా మంచి ఆర్థిక ప్రగతి సాధించాలి, అలాగే బాగా ఇంకా ఎక్కువ మంది చేత పెట్టించి ఎక్కువ సంపాదించేది ఏమున్నాయో ఆర్పీ లీడర్స్ మీరు ఆలోచించాలి. నాకు వీళ్ళందరితో పర్సనల్ డిస్కస్ చేసి బాగా సంపాదిస్తే డ్వాక్రా గ్రూపులో బాగా సంపాదించేవి ఏమున్నాయి, ప్రజెంట్ మన వాళ్ళలో ఎర్నింగ్స్లు ఏం బాగున్నాయి, వేటిని మనం ఎక్స్పాన్షన్లో తీసుకెళ్ళడానికి అవకాశం ఉందో టీమ్ లీడర్స్తో డిస్కస్ చేయండి. పక్క సెంటర్స్ కూడా వేరే చోటికి కూడా మీరు అటెండ్ అవ్వండి. గుంటూరులో, హైదరాబాద్లో జరిగే వాటిలో కూడా మీరు అటెండ్ అయ్యి లాభసాటి వ్యాపారాలను గుర్తించండి, మంచి మంచి ప్రోడక్ట్స్ గుర్తించండి. అవి మనం వినుకొండలో కూడా మన మెప్మా టీం చేత తయారు చేపించి దాన్ని మార్కెటింగ్ రంగంలో ముందుకు తీసుకెళ్తాం. నా వంతు పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. వెళ్ళాలా, చూడాలా, ఎగ్జిబిషన్స్కి వెళ్ళాలా, అక్కడ ఏం జరుగుతున్నాయో చూడాలి, దేంట్లో ఎక్కువ ప్రాఫిట్స్ వస్తున్నాయో గమనించాలి, వాటిని మనం ఇక్కడ ఎక్స్పాన్షన్ చేద్దాం. దాంట్లో మీరు బాధ్యతగా ఉండాలి. 1 మంత్ లో కొత్త ఐడియాలతో ఎవరి టీంతో వాళ్ళు మాట్లాడి చేయాలని కోరుతున్నా. దీనికి మన మున్సిపల్ కమిషనర్ గారు దీన్ని కోఆర్డినేట్ చేయాల్సిందిగా నేను కోరుతున్నా. పేదరిక నిర్మూలన ఆశయంగా మనం ముందుకెళ్తున్నాం. తప్పనిసరిగా రానున్న కాలంలో మెప్మా బజార్లో బిజినెస్ ఎక్స్పాన్షన్ బాగా జరగాలని, అందరూ లాభాల్లో ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ, తక్కువ లాభాలు ఇంకా లాభాలు పెంచాలి, దానికి ఏం చేస్తే బాగుంటుందో కొత్త ఐడియాలు గ్రూపులుగా కూర్చొని చర్చించుకొని అందరూ విన్ విన్ సిచ్యువేషన్లో ముందుకెళ్ళాలని చెప్పేసి మీ అందరిని కూడా నేను కోరుతున్నా. ఈరోజు మెప్మా బజార్ బాగా జరిగిన సందర్భంలో మీ అందరినీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అవినీతి రహిత సమాజం కోసం ఏఐవైఎఫ్ కృషి చేస్తుందని ఏఐవైఎఫ్ palnadu జిల్లా కన్వీనర్ సిపిఐ సుబానీ అన్నారు. వినుకొండ నియోజకవర్గం ఏఐవైఎఫ్ నిర్మాణ మహాసభకు ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ బ్రిటిష్ తెల్లదొరలను గడగడలాడించి తరిమి కొట్టిన చరిత్ర ఆంధ్ర రాష్ట్ర యువజన సమైక్యకు ఉందన్నారు. 1959 మే 3వ తేదీన ఆవిర్భవించిన అఖిల భారత యువజన సమైక్య 18 సంవత్సరాలు నిండిన యువతకు ఓటు హక్కు కల్పించాలని ఉద్యమించి సాధించిన చరిత్ర ఏఐవైఎఫ్ the అని కొనియాడారు. అవినీతి అంతం ఏఐవైఎఫ్ పంతం అనే నినాదంతో అవినీతి మీద ఉద్యమిస్తున్న ఏకైక యువజన సంఘం ఏఐవైఎఫ్ అని అన్నారు. Bhagat Singh national employment guarantee act కోసం ఏఐవైఎఫ్ పోరాటం చేస్తుందని, దీనికోసం గత సంవత్సరం దేశంలోని యువతను కలుపుకొని ఢిల్లీ పురవీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగిందని తెలిపారు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలు విడుదల చేయకుండా ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్లకు కారు చౌకగా అమ్ముతుందని విమర్శించారు. రాష్ట్రంలో సుపరిపాలనను ముందుకు తీసుకుని వెళ్లాల్సిన బాధ్యత యువత పట్టభద్రులపైనే ఉందన్నారు Telugu Desam party senior MLA GV Anjaneyulu మరియు మక్కెన మల్లికార్జునరావు. వారి ఆకాంక్షల మేరకు రాష్ట్రాన్ని ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్లే బాధ్యత సీఎం చంద్రబాబు, ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని ఆయన హామీ ఇచ్చారు. వినుకొండ శివయ్య స్తూపం సెంటర్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఓటరు నమోదు కేంద్రాన్ని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు సందర్శించారు. పలువురి నుంచి దరఖాస్తులు స్వీకరించి వారితో ముచ్చటించారు. అనంతరం మాట్లాడిన ఎమ్మెల్యే జీవి వినుకొండతో పాటు పల్నాడులో డిగ్రీ పూర్తి చేసిన వారు చాలా మంది ఉన్నారన్నారు. వారంతా ఓటరుగా నమోదు చేసుకోవాలని సూచించారు. గతంలో ఓటు ఉన్నా ఇప్పుడు అది చెల్లదని, కొత్తగా నమోదు చేసుకోవాల్సిందేనని చెప్పారు. ఓపెన్ డిగ్రీ పూర్తి చేసిన వారు కూడా ఓటరుగా నమోదు చేసుకునేందుకు అర్హులేనని తెలిపారు. 2022లో డిగ్రీ పూర్తయిన వారు కూడా ఓటరుగా నమోదు చేసుకోవచ్చని వెల్లడించారు. CM Chandrababu, deputy CM Pawan, మంత్రి లోకేష్ అహర్నిశలు అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నారన్నారు. 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే ప్రభుత్వం ముందున్న ధ్యేయమన్నారు. 16,437 ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి నవంబర్లో నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారని చెప్పారు.
వినుకొండలో మన శివయ్య స్తూపం సెంటర్లో గ్రాడ్యుయేట్స్ ఓట్లు చేర్పించుకోవడానికి ఒక శిబిరాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు గ్రాడ్యుయేట్స్ మన ప్రాంతంలో palnadu జిల్లాలో అలాగే వినుకొండలో కూడా డిగ్రీ పూర్తి చేసినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా ఓటు నమోదు చేసుకోవాలి. గతంలో గ్రాడ్యుయేట్స్ దాంట్లో ఓటున్నా ఇప్పుడు అది చెల్లదు, అవన్నీ రద్దు చేశారు. కాబట్టి దయచేసి డిగ్రీ పూర్తి చేసినటువంటి వాళ్ళు పట్టభద్రులందరూ కూడా గమనించాలి. ఇంటర్ చదివి ఓపెన్ ఎడ్యుకేషన్ లో డిగ్రీ పూర్తి చేసినా కానీ వాళ్ళు కూడా ఓటుకు అర్హుడే. పాలిటెక్నిక్ పూర్తి చేసినా కానీ వాళ్ళు కూడా ఓటు అర్హత ఉంటుంది. 2022 సంవత్సరంలో డిగ్రీ పూర్తి చేసినటువంటి వాళ్ళకు కూడా ఈ ఓటు హక్కు ఇవ్వడం జరిగింది ఎన్నికల అధికారి. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సింది కోరుతున్నాను. ముఖ్యంగా ఈరోజు గ్రాడ్యుయేట్స్ విద్యావంతుల యొక్క బాధ్యత, ఈ రోజు మంచి సుపరిపాలన ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది.
ఈరోజు రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మళ్ళీ చంద్రబాబు గారి ప్రభుత్వం, మన ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. ఒక పక్క అభివృద్ధి, మరో పక్క సంక్షేమం ధ్యేయంగా పనిచేస్తున్నారు. నిరుద్యోగ యువకుల కోసం ఉద్యోగ అవకాశాలు 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. దానిలో నిమిత్తంగా 16,437 టీచర్ ఉద్యోగాల భర్తీ కూడా వచ్చే నెలలో నోటిఫికేషన్ ఇవ్వబోతా ఉంది ప్రభుత్వం. కాబట్టి ఈ రోజు టీచర్స్ ఉద్యోగాలు 16,000 టీచర్స్ ఉద్యోగాలు ఏ విధంగా అయితే ఇస్తున్నామో, భవిష్యత్తులో 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి 20 లక్షల మందిని ప్రోత్సహించేదానికి ప్రభుత్వం ఈ రోజు చర్యలు చేపట్టింది. కాబట్టి ఈ రోజు గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి అండగా ఉండాలి. అలాగే ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఎన్డీఏ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మాజీ మంత్రిగా ఆయనకి ఎంతో అనుభవం ఉంది. వారి యొక్క సేవలు విద్యారంగంలో కూడా, వారికి విద్యా సంస్థల్లో కూడా వారికి అనుభవం ఉంది. కాబట్టి ఇలాంటి వ్యక్తిని ఎన్నుకున్నట్టయితే మేలు జరుగుతుంది. కాబట్టి ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవడం కోసం, ఒక మంచి ప్రభుత్వానికి అండగా ఉండటం కోసం, 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం నేటి చదువుకున్న యువతంతా ముందుకు రావాలని కోరుకుంటూ దయచేసి వెంటనే వచ్చి గ్రాడ్యుయేట్ ఓటు నమోదు చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. టైం అయిపోతుంది, 5వ తారీఖు కల్లా దాదాపు ఈ ప్రక్రియ పూర్తవుతుంది. కాబట్టి తర్వాత ఓటు కావాలన్నా రాదు. కాబట్టి గ్రాడ్యుయేట్స్ అందరూ వెంటనే ఓటు నమోదు చేయించుకొని ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించాల్సిందిగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఓటు హక్కు చాలా విలువైంది. మీ ఓటు అనే వజ్రాయుధం అవసరం ఈరోజు. అందుకే గ్రాడ్యుయేట్స్ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, అందరూ మీరు ముందుకొచ్చి గ్రాడ్యుయేట్స్ ఓటు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఎన్డీఏ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించాల్సిందిగా నేను కోరుతున్నాను.
వినుకొండ పుర సమస్యలపై ఫిర్యాదుకు గ్రీవెన్స్ నెంబర్ను ఎమ్మెల్యే జీవి మక్కెనలు ఆవిష్కరించారు. పచ్చదనం, పరిశుభ్రం సహా అన్నింటా వినుకొండ పట్టణం ఆదర్శంగా నిలవాలని అధికారులను ఆదేశించారు ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. ప్రజా ఫిర్యాదులపై మున్సిపల్ అధికారులు దృష్టి పెట్టి వేగంగా పరిష్కారాలు చూపాలని స్పష్టం చేశారు. వినుకొండ పట్టణ ప్రజలకు పురపాలక సంఘం ద్వారా సమర్థ సేవలు అందించడం, జవాబుదారీతనం కోసం ప్రత్యేక గ్రీవెన్స్ నెంబర్ 9933585666 ను ఏర్పాటు చేశారు. ఆ గ్రీవెన్స్ నెంబర్స్ కు సంబంధించిన పోస్టర్లను మంగళవారం ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు ఆవిష్కరించారు. అంతకుముందు మున్సిపల్ కార్యాలయంలో మరమ్మతులకు గురైన వీధి దీపాలతో పాటు కొత్త వాటిని ఎమ్మెల్యే జీవి పరిశీలించారు. పాడైపోయిన వీధి దీపాలకు మరమ్మతులు చేయిస్తున్నారు. తర్వాత మాట్లాడిన ఎమ్మెల్యే జీవి వినుకొండ పురపాలక సంఘం కమిషనర్ గా సుభాష్ చంద్రబోస్ వచ్చిన తరువాత పట్టణంలో పనులన్నీ వేగంగా సాగుతున్నాయన్నారు. సెంట్రల్ లైటింగ్ దీపాలకు మరమ్మతులు చేయించి దీపావళి నాటికి అమర్చి బాగా వెలిగించేలా చర్యలు చేపట్టారన్నారు.
గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వినుకొండ మున్సిపాలిటీలో సెంట్రల్ లైటింగ్ బల్బులు మాడిపోయినా కానీ వేసిన దాఖలా లేవు. ప్రజా సమస్యలు గాలికి వదిలేశారు. బల్బులు మాడిపోతే పట్టించుకున్న దిక్కు లేదు. వీధుల్లో ఉన్నటువంటి లైట్లు పట్టించుకోలేదు. అలాగే సెంట్రల్ లైటింగ్ పోయినా పట్టించుకోలేదు గత ప్రభుత్వంలో. అందుకే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది కాబట్టి సెంట్రల్ లైటింగ్ వల్ల ప్రతిరోజు నైట్ దగదగలాడాలని చెప్పి కోరటం జరిగింది. అందుకే ఈ మాడిపోయినటువంటి ప్లేస్ లో కొత్తవి తీసుకురావడం జరిగింది.
ఇవన్నీ కూడా సెంట్రల్ లైటింగ్ అన్ని కూడా రిపేర్లు చేయించి మొత్తం కూడా దీపావళి సందర్భంగా మొత్తం కూడా లైట్లంతా కూడా దగదగలాడేట్టు మరి మున్సిపల్ కమిషనర్ గారికి బాధ్యత అప్పచెప్పాం. దీన్ని సమర్థవంతంగా చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. వినుకొండలో సెంట్రల్ లైటింగ్ అంతా దగదగలాడేట్టు రోజు బల్బులు వెలిగే విధంగా చేస్తాం. ఎక్కడైనా ఒక బల్బు పోయినా మళ్ళీ వెంటనే అది వేసే విధంగా చేస్తాం. 24 గంటల్లో బల్బు పోతే వెంటనే దాన్ని రిపేర్ చేసి మళ్ళీ యథాతథంగా చేయడం జరుగుతుంది. అలాగే వీధుల్లో, సందుల్లో, గొంతుల్లో కూడా లైట్లు పోయిన లైట్లన్నీ కూడా వెలిగించి ప్రతి గొంతులో కూడా ఈ వీధి దీపాలు వెలిగే విధంగా చర్యలు చేపడతాం. స్ట్రీట్ లైట్స్ అనేది చాలా ముఖ్యం. సెంట్రల్ లైటింగ్ తో పాటు వినుకొండ టౌన్ లో వీధి వీధిన దీపాలు వెలిగే విధంగా, స్ట్రీట్ లైట్స్ వెలిగే విధంగా చర్యలు చేపడతాం. కొత్త లైట్స్ ఎక్కడెక్కడ అవసరమో అక్కడ కూడా గుర్తించి కొత్త లైట్స్ కూడా వేపిస్తున్నాం, స్ట్రీట్ లైట్స్. Thank you.
ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓటర్ నమోదుకు వినుకొండలో విశేష స్పందన లభిస్తోందని palnadu జిల్లా టీఎన్ఎస్ఎఫ్ అధికార ప్రతినిధి వీరగ్రంథం ప్రశాంత్ అన్నారు. స్థానిక శివస్తూపం సెంటర్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓటర్ నమోదుకు దరఖాస్తుల స్వీకరణ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు అర్హులైన వారి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. గడువు నవంబర్ 6వ తేదీతో ముగుస్తుందని స్థానిక శాసనసభ్యులు జీవి ఆంజనేయులు ఆధ్వర్యంలో ప్రత్యేకంగా శిబిరం ఏర్పాటు చేసి ఓటరు నమోదుకు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. పట్టభద్రులైన ప్రతి ఒక్కరూ తమ ఓటును నమోదు చేసుకోవాలని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో నియోజకవర్గ టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు నర్రా కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరికీ తెలియపరచడం ఏమనగా అంటే, నవంబర్ 1, 2022 దాకా డిగ్రీ, బీటెక్, డిప్లొమా చేసినటువంటి గ్రాడ్యుయేట్స్ అందరికీ ఓటు హక్కు నవంబర్ 6 దాకా కల్పించినది. ప్రతి ఒక్కళ్ళు ఓటు హక్కును సద్వినియోగం చేసుకొని ఓటు వేయటం మన బాధ్యత, మంచి వ్యక్తిని గెలిపించుకోవడం మన బాధ్యత, మంచి వారిని ప్రోత్సహించడం మన బాధ్యత. అదేవిధంగా మన యొక్క సమస్యలని తరపున పోరాడే వ్యక్తికి మన ఓటు వేసుకోవడం మన బాధ్యత అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. కూటమి అభ్యర్థి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని కూటమి అభ్యర్థిగా కృష్ణా గుంటూరు జిల్లా రెండు జిల్లాల ఉమ్మడి జిల్లాలకి రెండింటికి గ్రాడ్యుయేట్స్ గా కూటమి అభ్యర్థిగా మొన్ననే ప్రకటించారు. ప్రతి ఒక్కళ్ళు నవంబర్ 6 దాకా లాస్ట్ చివరి డేటు, మార్చిలో ఎలక్షన్స్. ప్రతి ఒక్కళ్ళు ఓటు హక్కుని వినియోగించుకొని మంచి వ్యక్తిని, మన తరపున పోరాడే వ్యక్తిని, మన సమస్యలు తీర్చే వ్యక్తిని, మనందరి తరపున ఉండే వ్యక్తిని శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మీ అందరూ మద్దతు తెలపాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. అదేవిధంగా ముఖ్య గమనిక, మొన్నటిదాకా 2021 దాకా డిగ్రీ, బీటెక్, డిప్లొమా చదివినటువంటి సర్టిఫికేట్స్ వారికి ఓటు హక్కు ఉండేది. ఇప్పుడు మళ్ళీ మార్చారు, 2022 దాకా పెంచారు. అదేవిధంగా ఓపెన్ డిగ్రీ కానీ, ఓపెన్ డిప్లొమా కానీ అండ్ బీటెక్ చేసినటువంటి వారికి కానీ గ్రాడ్యుయేట్ సెలక్షన్స్ లో అర్హులే అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం.
VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.